జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే తురకపాలెం, గుంటూరు జిల్లా. చాలా పెద్ద పేరు, చక్కగా అంతా బాగుంటుంది. అక్కడ సరిహద్దుల్లో ప్రతి ఒక్కళ్ళు రాళ్ళు పాతుకుంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరు చెప్తారు ఆ రాయికి. సరిహద్దు రాయే, లేకపోతే దుష్టశక్తులు రాకుండా అంటారు. ఇంకా ఎవరికి తోచిన పేరు ఆ రాళ్ళకి పెడుతూ ఉంటారు. మొన్న రీసెంట్గా ఆ రాళ్ళకి పూజలు చేసి రాత్రి 7 వేశారు ఆ రాయి. ఆ రాయి వేసినప్పుడు అటేపు పొలిమేర వాళ్ళు కానీ ఇటేపు పొలిమేర వాళ్ళు కానీ దాటకూడదు. అది హరిజన వాళ్ళలో వేశారు ఆ రాళ్ళు తీసుకొచ్చే సరిహద్దు రాయి. ఆ వేసినప్పుడు ఆ రాయి వాళ్ళైతే జాగ్రత్తలు తీసుకున్నారు, పూజలు చేసుకున్నారు. మేమైతే ఏ పూజలు చేసుకోలేదు, మేము ఆ రాయి దాటాము. అందుకే క్రిస్టియన్స్ అంతా చనిపోతున్నారు, ఇప్పుడు దాకా చనిపోయిన వాళ్ళంతా క్రిస్టియన్సే అని చెప్పి ఒక మహిళ వచ్చి చెప్తున్నారు. ఒక 6-7 చోట్ల వేశారు ఈ రాయి, చనిపోయే వాళ్ళందరూ క్రిస్టియన్సే అని చెప్తున్నారు ఆ మహిళ. సరే, అదే అనుకుందాం. విలేకరులు వెళ్ళి దేనివల్ల చచ్చిపోతున్నారు, దేనివల్ల చచ్చిపోతున్నారు వాళ్ళ నోట్లో మైకులు పెట్టి అడుగుతుంటే వాళ్ళ మనసులో మాట అంతా బయటికి చెప్తున్నారు. అది హిందువులు విని వాళ్ళు వీళ్ళు కలిసి కొట్టుకోవడం చేయటం చేస్తారు. దయచేసి మీడియా మిత్రులకు చెప్పేది ఏంటి అంటే, ఎందువల్ల చచ్చిపోతున్నారో వాళ్ళకే తెలిస్తే వాళ్ళే జాగ్రత్త తీసుకుంటారు కదా. వాళ్ళ దగ్గర మైకులు పెట్టి మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా, దుష్టశక్తులు ఉన్నాయా, ఈ రాళ్ళు వేసినందువల్ల మీకు ఏమైనా జరుగుతుందని మీకు ఏమైనా డౌట్లు అనగానే ఈ క్రిస్టియన్స్ అంతా కలిసి హిందువుల వల్లే మాకు అనుమానాలు, వాళ్ళే ఈ రాళ్ళు వేశారు, ఆ రాళ్ళు వేసిన దగ్గర నుంచే మాకు ఇట్లాంటివన్నీ వస్తున్నాయి, చచ్చిపోయిన 30 మంది మా వాళ్ళే అని చెప్పారు వాళ్ళు. మేము ఊళ్ళో 3000 మంది ఉంటాం, అది పరిస్థితి అని చెప్తున్నారు. అక్కడ ఒక రకమైన బ్యాక్టీరియా చేరింది, కీళ్ళ నొప్పులు, జ్వరము, వాంతులు ఇలాంటివి ఉన్నాయి. హాస్పిటల్లో చేరినప్పుడు కొంతమంది కూడా ఇట్లాంటి జబ్బులతో చేరారు, హాస్పిటల్స్లో ఉన్నారు అని చెప్తే, గుంటూరు జిల్లాలో పొలిమేర్లలో ఇలాంటి రాళ్ళు వేయటం సర్వసాధారణం, అది అందరికీ పనికొస్తుంది. క్రిస్టియన్స్ అంటే దాంట్లో కొంతమంది హిందువులే మతం మారి వెళ్ళిన వాళ్ళే కదా, దాంట్లో ఏముంది? చర్చిలోకి తీసుకొచ్చి ఆ రాయి ఏమి వేయలేదు, పొలిమేరలో వేశారు. దాటద్దన్నారు, దాటద్దన్నప్పుడు కొంతసేపు ఓపిక పట్టి దాటకుండా ఉంటే పోయి. రెండోది, ఏ జబ్బన్న వచ్చినప్పుడు ఇది క్రిస్టియన్స్కే రావాలి, ఇది హిందువులకే రావాలని మత ప్రచారాలు, మూఢనమ్మకాలు నింపుకునేటట్టుగా ఈ పత్రికా విలేకరులు కానీ ఈ కెమెరామ్యాన్లు వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుని అమ్మ అమ్మ అని డౌట్లు రేకెత్తిస్తున్నారు. దాన్ని సైన్స్ పరంగాను, ఒక జబ్బు పరంగాను, ఒక వ్యాధి పరంగాను, వాటర్ పరంగాను చూసి ఆ వ్యాధిని తగ్గించుకోవాలి కానీ మీరు దాన్ని మూఢనమ్మకాలతో చేయమాకండి. సరే, మూఢనమ్మకాలే అనుకుందాం, యేసుప్రభు ఉన్నాడు, మిమ్మల్ని అందరినీ చక్కగా కాపాడుతాడమ్మా. అంతేగాని మీరు అతిగా మూఢనమ్మకాలు పెట్టుకుని జబ్బును తగ్గించుకోకపోగా ఆ రాయి వల్ల ఇబ్బంది కలిగింది అంటే, వారు కలెక్టర్ గారు వచ్చినప్పుడు కూడా చెప్పారు, ఆ రాయి ఒరిగిందండి మా దగ్గర ఉన్న మా మా ప్లేస్లో వేసిన రాయి, మా వైపు సరిహద్దుల్లో వేసిన రాయి, అందుకనే మాకు ఇట్లాంటివన్నీ వస్తున్నాయని డౌట్గా ఉంది అంటే పాపం కలెక్టర్ గారు యంత్రాంగాన్ని పిలిపించి ఆఫీసర్ని ఆ రాయి సరిచేయించట. చూసారా, ఆఫీసర్లు కూడా మీరు ఏది కావాలి అనుకుంటున్నారో అదే మీకు అందే ఏర్పాట్లు చేస్తున్నారు. దయచేసి కొంతమంది ఆఫీసర్లు చాలా ఫ్రెండ్లీగా, ఫ్రెండ్షిప్గా మీకు ఏం కావాలో, మీకు ఎలాంటి ఇబ్బందులున్నా, మీకు ఎలాంటి నష్టం జరుగుతున్నా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు చక్కగా మీకు చేసి పెడతారు. అర్థమైందా? అందుకని మూఢనమ్మకాలకి పోమాకండి. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఆఫీసర్కి 5గురిని దత్తత తీసుకోమని చక్కగా మంచి ప్రోగ్రాం పెట్టారు. వాళ్ళకి ఏదైనా కష్ట సుఖాలు, ఏదైనా ఆఫీసులో పనులు అవ్వకపోయినా, ఏదైనా ఇబ్బంది జరిగినా, వాళ్ళకి ఆధార్ కార్డులు కానీ ఏమైనా రాకపోయినా ఈ ఆఫీసర్లు దగ్గరుండి వాళ్ళ పనులన్నీ చేయించి వాళ్ళకి చక్కగా ఏర్పాట్లు చేసే రకంగా ఇది తయారవుతోంది ఆల్రెడీ. అందుకని నాయకులు కానీ ఆఫీసర్లు కానీ మీ ప్రజలు ఇబ్బందులు కనుక్కోవడానికి, తీర్చడానికే ఉన్నారు. మీరు మళ్ళీ దాన్ని సైన్స్ని తీసుకెళ్లి మూఢనమ్మకాల్లో కలిపి ఇది ఆ రాళ్ల వల్ల వచ్చింది, ఆ హిందువులు వేయటం వల్ల వచ్చింది అని చెప్పి మీరు అనవసరంగా ఇబ్బంది పడమాకండి. అర్థమైందా? హిందువులకి ఇబ్బంది వస్తే వెంటనే మతం మారి క్రిస్టియన్లోకి వెళ్తున్నారు, కానీ మీకు 30 మంది చచ్చిపోయారని చెప్పి మీరేమి హిందూ మతంలోకి వచ్చేయట్లేదు కదా. ఎవరి మతంలో వాళ్ళే ఉంటున్నారు కదా. చక్కగా అలాగే ఉండండి అమ్మా. అనవసరంగా మూఢనమ్మకాలు పెట్టుకోమాకండి. మీ యేసు ప్రభువుని నమ్ముకోండి, మీకు మంచిగా జరుగుతుంది అంతా. హిందూ మతాన్ని లాగి ఈ రిపోర్టర్లు వెళ్ళి అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. తురకపాలెంలో జరిగింది కేవలం బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్, జ్వరం వల్ల అని చెప్పి అధికారులందరూ నిర్ధారిస్తున్నారు. దాన్ని చూస్తారు, అంతా బాగుంటుంది మీకు. అర్థమైందా? ఏ దేవుడైనా కానీ, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందూ అయినా ప్రజల్ని చంపాలని చూడరు. అర్థం చేసుకోండి. దుష్టశక్తులు అంటారా, యేసుప్రభు ఉంటే కాపాడుతాడు కదా, అలాగే శివుడు ఉంటే కాపాడుతాడు కదా, అలాగే అల్లా ఉంటే కాపాడుతాడు మనని. ఇంకా ఎందుకు చెప్పండి బాధలు? ఓకేనా? అందరూ ట్రీట్మెంట్లు తీసుకోండి, కాచి చల్లార్చిన నీళ్ళు తాగండి, చక్కగా డాక్టర్లకు సహకరించండి, అపోహలు పోగొట్టుకోండి. ఇలాంటివి ఏవి మనకి మూఢనమ్మకంగా వచ్చేవి ఏవి చేసుకోమాకండి. ఎవరి మతాలను వాళ్ళు నమ్ముకోండి. ఓకే.